తెలుగు, తమిళ్ భాషల్లోనే కాకుండా దక్షిణాది భాషల్లో సుపరిచితుడైన నటుడు, రాజకీయ నేత నెపోలియన్ కుమారుడి పెళ్లి మీడియాలో చర్చనీయాంశమవుతున్నది. డీఎంకే పార్టీ తరపున కీలక నేతగా వ్యవహరిస్తున్న ఆయన కుమారుడు త్వరలోనే వివాహం జరిపించేందుకు సిద్ధమవుతున్నారు. అయితే తన కుమారుడు విదేశీ భార్యను చేసుకోవడంపై వివరణ ఇచ్చారు.
నెపోలియన్ చెప్పిన విషయాల్లోకి వెళితే, తమిళంలో సినీ రంగంలో హీరోగానే కాకుండా తెలుగులో విలన్ పాత్రలతో మెప్పించిన టాలెంటెడ్ యాక్టర్ నెపోలియన్. నాగార్జున అక్కినేనితో కలిసి హలో బ్రదర్ సినిమాలో పండించిన విలనిజాన్ని ఇప్పటికీ మర్చిపోలేం. ఆయన నటనలో ప్రత్యేకమైన శైలితో ఆకట్టుకునేవారు. అలా ప్రముఖ నటుడిగా దక్షిణాదిలో తనకంటూ ఇమేజ్‌ను సొంతం చేసుకున్నారు. సినిమా ఇండస్ట్రీలో దాదాపు 70 సినిమాల్లో నటించిన ఆయన తన అంకుల్ కేఎన్ నెహ్రూ అడుగుజాడల్లో రాజకీయాల్లోకి ప్రవేశించారు. తొలుత 2001 సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ఆ తర్వాత 2009 సంవత్సరంలో ఎంపీగా గెలిచారు. కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. అయితే సినీ, రాజకీయ రంగాల నుంచి తప్పుకొని అమెరికాలో సెటిల్ అయ్యారు. ప్రస్తుతం యూఎస్‌లో ఆయన బిజినెస్‌లో బిజీగా ఉన్నారు. అయితే దీర్ఘకాలికంగా అరుదైన వ్యాధితో బాధపడుతున్న తన కుమారుడు ధనుష్ వివాహానికి ప్రముఖులను, సన్నిహితులను ఆహ్వానించారు. అయితే తమిళ అమ్మాయితో తాజాగా పెళ్లి జరిగింది. ఆ సందర్భంగా అమెరికాలో ఉంటూ నీ కుమారుడికి తమిళ అమ్మాయితోనే వివాహం జరిపించావు, అమెరికన్తో ఎందుకు పెళ్లి జరిపించడం లేదు అని నెపోలియన్పై నెటిజన్లు సోషల్ మీడియాలో సెటైర్ వేశారు. అయితే అనారోగ్యంతో బాధపడుతున్న ధనుష్ను తమిళ అమ్మాయి పెళ్లి చేసుకోవడంపై రకరకాల ఊహాగానాలు మీడియాలో వచ్చాయి. డబ్బు కోసమే ధనుష్ను ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటున్నదని, ఆయన ఆరోగ్యంగా లేనప్పుడు ఎందుకు చేసుకుంటున్నదనే కొందరు కామెంట్ చేయడం చర్చకు దారితీసింది. దాంతో ఆయన తనదైన శైలిలో స్పందించారు. నేను ఎక్కడ నివసిస్తున్నా నేను తమిళ సాంప్రదాయాలు, సంస్కృతికి ఎప్పటికీ మరువను. సప్త సముద్రాలు దాటినా తమిళ కల్చర్ను మర్చిపోను. తమిళ వాల్యూస్తో నా పిల్లల్ని పెంచాను. తమిళనాడు నుంచి కోడలిని తెచ్చుకోలేదు. నాకు డబ్బు, సంపద పట్టించుకోను. నా కుమారుడి భవిష్యత్తును మాత్రమే దృష్టిలో పెట్టుకుంటాను అని అన్నారు. ధనుష్ వివాహం నవంబర్ 7వ తేదీన ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. జపాన్లో జరిగిన వివాహానికి తమిళ నటులు కార్తీ, శరత్ కుమార్, రాధిక, మీనా, ఖుష్బు, సుహాసిని, కళా మాస్టర్ తదితరులు ఈ వివాహానికి హాజరయ్యారు. శివ కార్తికేయన్ వీడియో సందేశంతో అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఈ పెళ్లిలో తన కుమారుడిని చూసి కంటతడి పెట్టుకున్నాడు. ఈ వీడియో మీడియాలో వైరల్ అవుతున్నది.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.